నా పేరు నాగేశ్వరరావు.
ఏం చేస్తారు మీరు?
పనే బయలుదేరి పని.
ఏ ఊరన్నా మనది?
ఇది చిన్నకాకాను.
అంటే ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో మీకు ఎలా ఉంది? అసలు పనులు దొరుకుతున్నాయా ఏంటి వారం మొత్తం?
పనులు లేవు, పనులు లేక నాకు తెప్పలు.
హ్మ్. అంటే వారం మొత్తం అసలు ఏం దొరకట్లేదు పనులు.
వారంలో 2 రోజులు దొరుకుతుంది, తగ్గిన రోజులు ఇంటికాడ ఉండటమే.
హ్మ్. హ్మ్. అంటే ఎట్లా మరి ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఏంటి అసలు?
ఏముంది, ఉసుక రేటు పెంచారు, రైతులే కట్టుకోవట్లేదు, ఇల్లు కట్టుకోవట్లేదు. వాళ్ళు కట్టుకుంటే మా పని దొరికేది. ఉసుక రేటు అన్ని రేటు పెట్టినారా అని ఆపేరు.
హ్మ్. మరి ఈయన బటన్ నొక్కి డబ్బులేస్తున్నా అంటున్నాడు కదా! అమ్మఒడి, చేయూత ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నాడు.
ఏం ఎత్తండో తీసుకుంటుండో. గ్యాస్కి ఎంత ఇప్పుడు రేటు, పామాయిల్ ప్యాకెట్ ఎంత, కందిపప్పు ఎంత,
వస్తువుల రేట్ ఎంత
అవి వాడికే పోతున్నాయి. వచ్చినాయి వచ్చినట్టే అని వచ్చినాయి.
అంటే మీకు రేషన్‌లో పంపిస్తున్నామని అంటున్నారు కదా! ఈరోజు కందిపప్పు, పంచదార ఇవన్నీ.
ఏంది ఇచ్చేది?
అవి ఎప్పుడు ఇస్తారు? పంచదార ఒకటే ఇస్తారు, కందిపప్పు ఏడతారు?
ఇవ్వట్లేదు.
కందిపప్పు అసలు ఇట్లా.
ఇయ్యట్లేదు.
అలాగా తమ్ముడు.
అదే.
ఇస్తారు, బజారానికి రెండు ఇస్తారు.
హ్మ్.
కందిపప్పు బజారానికి రెండు ఇస్తారు.
ఆహా, అసలే ఈ వ్యాన్లు పెట్టారు కదా, గతంలో డీలర్ దగ్గరికి వెళ్ళి 15 రోజులు ఒకసారి ఎప్పుడుసారి డబ్బు ఉన్నప్పుడు కూలోడు తెచ్చుకునేవాడు.
ఆ!
ఆడు వ్యాన్ వచ్చినప్పుడు మేము కూలి మానుకొని ఉండాలా? నువ్వు నాయకు చెప్పులే.
అదే.
ఆడు ఎప్పుడో వారానికి ఒకసారి వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇవాళ వస్తాడో రేపు వస్తాడు ఎల్లుండి వస్తాడు. ఆడు వచ్చిన రోజు మాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? వాలంటీర్ ఇస్తారా? ఈ వాలంటీర్ సంస్థ దేనికి దేనికి?
అదే.
అంతకుముందు డీలర్ అంటే 15 రోజులకి ఏదో టైంలో వెళ్ళి తెచ్చుకునేవాడు, జోబులో డబ్బులు ఉన్నప్పుడు తెచ్చుకునేవాడు. ఇలాంటిది ఇవాళ వ్యాన్లు పెట్టిన తర్వాత సన్న బియ్యం అంటున్నాడు, కుక్కలు తింటున్నాయి ఆ బియ్యం దా అన్ని అమ్ము దిగుతూ తప్ప ఎవరు తింటున్నాడు ఆ బియ్యం? చూస్తున్నావా? డీలర్ దగ్గర కోసి చూపి మన రోడ్ల మీద తెలిసిద్ది బతుకు, వాడు బతుకు.
అదే.
ఏ ఎమ్మెల్యే ఏం చేశాడు, ఏ ఎంపీ ఏం చేశాడు, ఎవడు ఏం చేయడు.
మరి
మా నిత్య వస్తువులు అన్ని ధరలు పెరిగినాయి. అసలు ముందు తాగే నిషేధం చేస్తా అన్నాడు, ఎందుకు చేయలా? సరే, తాగే ముందు 100కి 70% ముందు తాగేవాళ్ళే, కష్టపడేవాళ్ళు. అప్పుడు TDP పరిపాలన ఉంటే 60-70 రూపాయలు సంతృప్తిగా తాగి ఇంటికి వెళ్ళి పోయేవాడు. ఇవాళ మనిషికి వచ్చి 2 కోటలు తాగుతున్నాడు. మనిషికి 2 మంది షాపులోకి వెళ్తే షాప్ వాళ్ళు అడుగుతున్నారు 2 3 అని అడుగుతున్నారు. ఈ కస్టమర్ కంటే షాప్ ఓనర్ అడుగుతున్నాడు, అమ్మేవాడు అడుగుతున్నాడు 2 3 అని. అప్పుడు ఎంత అవుతుంది వీడికి ఇచ్చే జీతం? ఎంత కూలి చేసుకుంటే 750 రూపాయలు. లేని రోజు ఆ 750 రూపాయల్లో ఇంటికి వెళ్తే పిల్లంత అనే రోజులు ఇవి.
హ్మ్.
అది వాస్తవం.
మరి అంటే ఇక్కడ 2 సార్లు గెలిపించుకున్నారు కదన్నా మీ ఎమ్మెల్యే గారిని, ఆర్‌కే గారిని.
ఆ ఎవడు వేశాడు అంత TDP, ప్రతి ఫోన్ మీద TDP సింబలే. అది అంత వీవీఎం తప్పే. ఈసారి బ్యాలెట్
మరి ఈరోజు ఆయన రాజీనామా చేశాడు. నాకు పార్టీ నుంచి మంచి చేయట్లేదు.
ఆయనకేదో పదవి లేదని ఆయన బాధలు ఆయనకి, ఆయన సమస్యలు ఆయనకి, మా సమస్యలు మాకెంతో.
ఆ!
పార్టీలో మంత్రి పదవి లేదని ఆయన బాధలు, ఆయన సమస్యలు ఆయనకు ఉంటాయి. అంత డబ్బు పెట్టినా పదవిలా రూపాయి సంపాదించుకు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మనం ఆయనకి లేదని మనం ఏమంటాం, మనకు తెలియదు కదా రాజకీయం. ఇవాళ పని దొరికిద్దా లేదని ఆలోచిస్తున్నాం కానీ రాజకీయ నాయకులతో ఏం మాట్లాడతాం? రాజకీయ నాయకుడు మంచోడు కావాలని ప్రతి ఒక్కరు ఉంటాడు. నిత్య వస్తువులు ఎంత పెరిగినాయి, ముందు ఎంత పెరిగింది, ముందు సామాన్యంగా తాగాడు, ఏం తాగుతున్నాడు?
ఇంట్లో మొత్తం వస్తువులు మొత్తం తాకట్టు పెట్టుంటాడు. ప్రతి ఇంట్లో కష్టపడేవాడు మొత్తం ఇంట్లో మొత్తం తీసుకెళ్ళి తాకట్టు పెట్టుంటాడు.
అదే.
చూసుకోమని ఎవడు ఇంట్లో అయినా ఏమన్నా చెప్పండి రే.
అంటే ఈరోజు ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు?
కరెంటు బిల్లు ఏంది, బస్సు ఛార్జీలు ఏంది, ఎన్ని పెరిగినాయి, ఏం పెరగంది ఏది, పెరగని వస్తువు ఏది చెప్పండి ఎవరైనా.
అన్నీ రేట్లు పెరిగాయి. పెట్రోల్ ధరలు పెరిగినాయి,
చెత్త పన్ను కడుతున్నారన్న? చెత్త పన్ను.
చెత్త పన్ను ఏంది, అగ్గపెట్టి రూపాయి 2 రూపాయలు చేశారు.
ఆ!
ఇక చెత్త పన్ను ఏంది, అన్నీ కడతామే, కట్టంది ఏది, కట్టంది ఏది, ఫలాని వస్తువు కడతలేదు ఎగస్ట్రా.
ఆ! హ్మ్.
ఆ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా వచ్చిందో చెప్పమనండి.
హ్మ్.
ఎవడో ముందు వచ్చి రామని రోడ్డు మీద మాట్లాడవచ్చు.
హ్మ్. కానీ మళ్ళీ నేనే గెలుస్తా అంటున్నాడు కదా! 175.
అవి జరగాలిగా.
హ్మ్.
ఇప్పుడు మేము TDP వాళ్ళు గెలుస్తామంటున్నారు, వీళ్ళు కొడుతున్నారు. పోయినసారి అంత వీములు తప్పే, ఎంత ఎవరికంటే గొప్ప వాళ్ళు ఏం కాదు.
హ్మ్.
ఏదో ఏదో మా అయితే మా బతుకులు బతకడం కష్టం, రాజకీయం అంత ఎదగల మేము.
అదే. అంటే ఎలా ఉంటదంటారన్న మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉంటది ఈసారి?
మంగళగిరి సార్ TDP వస్తేనే ఈ సామాన్య ఈ ఉసుక కంపల్సరీగా ఈ రాజధాని వస్తే పనులు సాగితే హ్యాపీగా వారానికి 2 రోజులు చేసుకున్న ప్రశాంతంగా ముందు తాగేవాడు ప్రశాంతంగా
హ్మ్.
కూలి పెట్టు కూలి పెరగచ్చు.
తాగుతున్నాడు. ఇవాళ ముందు తాగాలన్నా దొంగసాటుగా తీసుకుంటున్నా పోలీసులు పట్టుకు దిగుతున్నారు. బార్లోకి వెళ్తేనే కోట 180 రూపాయలు, అక్కడ 200 అవుతుంది.
హ్మ్.
సైలెంట్ తీసుకొని ఇంటికి వెళ్తే పిల్లలేమో మనంత మన పిల్లలేమో మన ఎత్తు ఎదిగారు, వాళ్ళు ముందు తాగితే వాళ్ళు ఏమంటారు, అదో ట్యాక్సీతో రోడ్డు వెంబడి తాగితే పోలీసులు పట్టు దిగుతున్నారు. ఆ నామతో కొంతమంది చచ్చిపోతున్నారు. దానికి ఎవడు పట్టించే నా కొడుకు లేడు.
హ్మ్.
ముందు ఆపేస్తే ఎవడు తాగడుగా.
అదే.
రోడ్డు వెంబడి దొంగసాటుగా గ్లాసు 2 రూపాయలు ముప్పాల పావుల గ్లాసుని బ్లాక్లో కరోనా టైంలో 5 రూపాయలు కొన్నాం మేము.
3 రూపాయలు, 3 రూపాయలు.
హ్మ్.
దానికి ఎవడు సార్, ఎవడు బాధ్యుడు?
హ్మ్.
పండుగ ఆపేశాడు, అక్కడి నుంచి ముందు లేదు. 150 మంది 200 కొన్నారు, 400 కూడా కొన్నారు మా వాళ్ళు.
హ్మ్.
దానికి బాధ్యత ఎవరు? ఏం చేస్తా, అలవాటు మానుకుంటాడా
మరి ఇన్ని రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారంటున్నారు ఓ పక్కన.
వాళ్ళు? పదవి రాజకీయం మానుకోమను, ఆ రాజకీయం మానుకుంటే ముందు వాడు మానుకుంటాడు అందరూ.
హ్మ్. హ్మ్.
అది మరి వాడు రాజకీయం కూడా ఎత్తే మనం వాడు ప్రశాంతంగా పొలం పని మళ్ళీ మట్టి మంచి చేసుకోమను, మేము ముందు కాకుండా మేము ప్రశాంతంగా తిరుగుతాం
అదే. హ్మ్.
అంతే.
అదే.
అంతేగా.
ఆ!
ఇప్పుడు వాడు ముందు మానేస్తే వాడు కూడా రాజకీయం మానేస్తే మేము ముందు మానేస్తాం అంతే, ఇంకంతే
అదే. అదే. ఓకే అన్న.
ఏం చేసినా ఇత్తను తీసుకుంటుండు, ఉన్నాయి అమ్మఒడి ఇస్తుండు, ఇత్తను తీసుకుంటా ఉన్నాడు.
అంతేగా. ఆ రాజకీయం మానే మనం కోట్లు కోట్లు పెడుతున్నాడు, కోట్లు సంపాదించుకోవడానికిగా. మేము ఒక ప్రశాంత చాకరీ చేసి ఒక 90 క్వార్టర్ వేసుకుందామంటే ఆడికి వెళ్తానేమో సినిమా టికెట్లన్నా ఫ్రీగా దొరుకుతున్నాయి, కానీ ముందు కానీ సాయంత్రం పూట ముందు దొరకట్లా.
అన్నిటికీ రేట్లు పెరిగి
అంటే మీరేమైనా రేట్లు పెరిగినాయి అంటున్నారు కదా, మరి మీకు నచ్చిన మందు ఏమైనా దొరుకుతుందా మరి?
ఇక వాడు ఇచ్చింది మేము తీసుకోవడమే తప్పదుగా.
రోజుకో బ్రాండు,
పిల్లం లావైంది వదిలేయంగా, వెళ్ళిన తర్వాత తీసుకో తప్పదు అది ఇంకంతే.
హ్మ్.
మర్చిన అప్పుడేమో ఎనీ టైం అని 60 రూపాయలు కూడా ప్రశాంత్ తినేవాళ్ళం, తెల్లారి పనికొచ్చేవాళ్ళు.
రోజుకో బ్రాండ్ అంటున్నా.
ఇలా కోట తాగితే రెండో కోట రా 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 అంటుంది. అది పరిస్థితి.
అన్న అప్పుడు అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! అసలు తీసేసారు.
అన్న క్యాంటీన్లు పెడితే తీసేశారుగా, ఉందా ఒకటి ఉంది,
అవి కూడా తీసేసిండుగా.
ఆ!
అది TDP వాళ్ళు పెట్టేది.
అవి TDP వాళ్ళే పెట్టేది కూడా,
అప్పుడు ఆర్కే అక్కడ పెట్టాడు, 4 రూపాయలు భోజనం అని.
లేవు వైసీపీలో లేవు అసలు.
ఆయన గెలిచాడు, అది తీసేశాడు. అన్న క్యాంటీన్ ఒకసారి రద్దు దాన్ని పగలగొట్టి రద్దు చేశారు, మళ్ళీ అట్ట ఒకటి పెట్టారు, అది తింటున్నారు పర్వాలా.
అదే.
ఇంక అది తింటున్నారు. ఇది ఏం ఇప్పుడు వెళ్తామే అన్నా క్యాంటీన్కి 2 రూపాయల కోసం ఇంకేం చేస్తాం?
అదే.
ఇంటికి వెళ్తే ఎవరు పెడతారు? 3 రోజులు పని లేదు, వస్తున్నారు పోతున్నారు, వస్తున్నాం పోతున్నాం.
అంటే ఇల్లు ఇచ్చామంటున్నారు కదా! ఇళ్ల స్థలాలు ఇచ్చాము ఈరోజు.
ఏ సెంటు నేలలో దేనికి?
ఆ!
అదేమో రోడ్డుకి ఎక్కడ 3, 5, 6 అడుగులు లోతులో ఉంది. అది మెరకలేపేసి పుణ్యకాలం అయిపోయింది.
అదే.
నూలూరులో ఇచ్చాడు కదా, సెంటు సెంటు తెచ్చాడు.
ఇంట్లో ఏం కట్టాలి దాంట్లో?
ఏం కట్టాలి? నలుగురున్నరికి సెంటు సరిపోయిద్దా? ఆయన జగన్ గారికి ఏమో ఎక్కడ తాడేపల్లి అనేమో ఎన్ని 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 ఎకరాలు? 4-5 ఎకరాలు ఉంది.
ఆ!
వాళ్ళ ఫ్యామిలీకి 5 ఎకరాలు, మన ఫ్యామిలీకి ఏమో సెంటు అంట. ఎంత తేడా ఉంది చెప్పండి మీరే.
అదే.
అదండి, ఏమి లేదు. పుట్టామా బతికామా, ఉన్నన్నాళ్ళు బతకడం పోవటం ఇంకంతే. అది ప్రభుత్వం లక్ష్యం.
హ్మ్. అదే. అంటే ముఖ్యంగా ఆయన చెప్తున్నారు. లోకేష్ మీద ఈసారి ఖచ్చితంగా గెలుస్తాము. గంజి చిరంజీవి గారు కూడా సవాలు విసిరిన పరిస్థితులు చూస్తున్నాం మనం. మంగళగిరిలో నేను గెలవబోతున్నాను అని చెప్పి.
మరి ఏం చేస్తారు ఆయన? ఈ పార్టీలో నుంచి వెళ్ళిపోయారు, తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆయన ప్రజెంట్ వైసీపీలో టికెట్ ఇచ్చారు. మరి ఆయన ఆ టికెట్ ఇచ్చిన తర్వాత వద్దని లేక ఏదో టికెట్ తీసుకొని మరి ఆయన అలా చెప్పుకోకపోతే మరి బాగాదు.
ఆ!
ఎందుకంటే ఆయనకి తెలుసు nara lokesh గారి మీద గెలవలేదు అనే విషయం ఆయనకి తెలుసు. కానీ ఆ పార్టీలో టికెట్ ఇచ్చారు కాబట్టి తీసుకొని మమ్మ అనిపించుకోవడానికి ఆయన టికెట్ తీసుకున్నాడని మేము అనుకుంటున్నాం.
అదే. అంటే ఈరోజు వరుసగా కొంతమంది ఇన్‌ఛార్జీలను కూడా మార్చారు. మన గుంటూరులోనేమో విడదల రజనీ గారిని వేయడం గానీ, లేకపోతే కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ మారుస్తూ వస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, నా మొహం చూసి ఓట్లేశారు, మీ మొహం చూసి ఎవడు ఓట్లేదు, నేను ఎవరి నుంచో పెట్టినా గెలుస్తారు అంతే తప్పితే మీకు అంత సీన్ లేదని చెప్పేసి ఎమ్మెల్యేలు అంటున్నాడు. మొత్తం నాదే క్రెడిట్ మొత్తం అని అన్నాడు. అంత క్రెడిట్ ఉన్న ఆయన ఎవరిని పెట్టినా గెలిచేటప్పుడు అసలు ఎందుకు నియోజకవర్గాల్లో మనుషులు మార్చడం, వాళ్ళనే పెట్టుకోవచ్చు కదా. అంటే విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఒకతంపుడు ఉపన్యాసాల్లాగా చెప్పడం తప్పితే వాళ్ళకి పక్కగా గెలుపు ఓటమి భయంతో ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ ఇట్లా ఏదైతే ఉన్నారో ఎమ్మెల్యేల యొక్క పర్ఫార్మెన్స్ అనేది అసలు ఎక్కడా కూడా ఏ నియోజకవర్గంలో బాగాలేదు. బాగా పోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని మారుస్తున్నట్టు డ్రామా చేస్తున్నాడు తప్పితే పక్కాగా 170 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకి చాలా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని ప్రజలు అర్థం చేసుకోకుండా ఇట్లా జిమ్మిక్కులు చేస్తున్నాడు.
అంటే nara lokesh గారి పరిస్థితి ఏంటి అసలు? ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి ఎలా ఉండబోతుంది ఎన్నికలనేవి?
nara lokesh గారు రేపు రాబోయే ఎన్నికల్లో మంగళగిరి నుంచి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడన్న విషయం స్టేట్ మొత్తం తెలుసు. అందుకే మంగళగిరి నియోజకవర్గంలో నుంచి ఎలా తప్పుకోవాలని చెప్పేసి బయటికి వెళ్ళారు వాళ్ళు.